ఈమె ఉన్నది ఉన్నట్టుగా చెబుతుంది. మనం చెప్తాం, ఎలా చెప్తాము? సగం దాచిపెట్టి సగం చెప్తాం. అంటే మనకు అర్థమే కాదు, ఏంటి ఇది, ఎన్ని రోజులు చేసిన ప్రార్థన ఇది తెగటం లేదంటే తెగదు. ఎందుకు? సగం దాచిపెట్టింటారు, సగమే చెప్పింటారు. ఎంతవరకు సేవకుడికి అందజేయాలో అంత చాలు అనుకొని సగం చెప్పేది, సగం దాచిపెట్టేది. దానివల్ల ఏమవుతుంది? ఎక్కడ కార్యం జరగదు. మళ్ళా సేవకుల మీదనే మళ్ళీ సనుగు గొనుగులు. ఎందుకు? ఎన్ని రోజులు ప్రార్థన చేసినా ఈ సమస్య తెగలేదు. తెగలేదంటే కారణం నువ్వే అమ్మా. దాంట్లో నువ్వేం చేస్తున్నావు? సగము చెప్తున్నావు, సగం చెప్పడం. ఇక్కడ ఏం చేస్తున్నామే? ఉన్నది ఉన్నట్టుగా ఎలీషా దగ్గరకు వచ్చి చెప్తున్నా. అందరికీ మళ్ళీ డప్పు కొట్టొద్దు. నేను ఇందాకే చెప్పాను, ఆ ఇరుగోళ్ళకు పొరుగోళ్ళకు స్నేహితులకు అందరికి చెప్పొద్దు. నమ్మకమైన దైవ సేవకులకు మాత్రము నువ్వు పర్సనల్గా చెప్పుకున్నప్పుడు వారు భారము కలిగి ఎలా చెప్పాలి? ఉన్నది ఉన్నట్టుగా చెప్తే వాళ్ళు అలాగనే ఉన్నది ఉన్నట్టుగా ప్రార్థన చేస్తే తొందరగా నీకు జవాబు వస్తుంది. కాబట్టి ఇది మనం నేర్చుకోవాలి. ఆమె ఏమంటుంది?